Hi everyone, welcome to our channel. Today topic వచ్చి స్టాక్ మార్కెట్లో స్టాక్ యొక్క ప్రైస్ ఎందుకు పెరుగుతుంది, తగ్గుతుంది, ఆ స్టాక్ ప్రైస్ పెరగడానికి తగ్గడానికి గల కారణాలు ఏంటివి అది తెలుసుకుందామని. ఇది తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం supply అండ్ demand గురించి తెలుసుకోవాలండి. Demand greater than supply. ఈ ఫస్ట్ కేసు చూసారంటే demand గ్రేటర్ then supply అంటే supply కంటే demand ఎక్కువ ఉంటే ప్రైస్ అనేది పెరుగుతుందండి. సెకండ్ కేసులో supply గ్రేటర్ దెన్ demand అంటే demand కంటే supply ఎక్కువ ఉంటే ప్రైస్ అనేది తగ్గుతుందండి. ఇది మీకు అర్థం అవ్వాలంటే మీకు ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తానండి. ఇక్కడ మనం యాపిల్స్ని ఎగ్జాంపుల్గా తీసుకుందామండి. ఇది ఫస్ట్ కేసు, ఇది మనకి సెకండ్ కేసు అండి. ఇప్పుడు ఫస్ట్ కేసుని మాట్లాడదాం. Need 1000 kgs but available 100 kgs అంటే మనకి అవసరమైనవి 1000 kgs, కానీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నవి 100 kgs. అంటే నీడ్ అంటే మనం బై చేయాలనుకుంటున్నాం, బై చేయాల్సినవి 1000 kgs కదండి. అంటే ఇది demand అండి. Demand ఇక్కడ అవైలబుల్గా ఉన్నది మనకి 100 kgs అంటే ఇవి సెల్లర్స్, సెల్ చేసేవాళ్ళు, అంటే దీన్ని supply. సెల్లర్స్ ఎంత సెల్ చేసే క్వాంటిటీ ఎంత ఉంది? ఓన్లీ మనకి 100 kgs ఉంది. అంటే ఇది supply అండి. ఈ కేసులో మనకి demand అనేది ఎక్కువ ఉంది, supply అనేది తక్కువ ఉంది. supply తక్కువ ఉండి demand అనేది ఎక్కువ ఉంటే ప్రైస్ అనేది పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుందంటే ఇప్పుడు మనం ఒకసారి ఆలోచించండి. 1000 kgs కావాలనేసి ఎవరన్నా మన దగ్గరకు వచ్చారంటే ఆపిల్స్ మన దగ్గర 100 kgs ఉన్నాయి, ఇంకా మార్కెట్లో ఇంకెక్కడ మనకి ఈ ఆపిల్స్ అనేటివి లేవు. అలాంటప్పుడు మనం ఏం చేస్తామండి? మన ప్రైజ్ని పెంచుతాం. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి 1000 kgs కావాలి అంటే వాళ్ళకి అవసరం అలా ఉన్నది, వాళ్ళ అవసరానికి 1000 kgs కావాలి, కానీ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నవి ఓన్లీ 100 kgs. అంటే ఈ సెల్లర్స్ అనేవాళ్ళు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని ప్రైజ్ అనేది పెంచుతారండి. అర్థమైందండి? అంటే ఇక్కడ మనకి సెల్ క్వాంటిటీ తక్కువ ఉంది, అంటే అవైలబుల్ క్వాంటిటీ తక్కువ ఉంది, కానీ demand అనేది ఎక్కువ ఉంది, కాబట్టి ప్రైస్ అనేది పెరుగుతుంది.
ఇంకా సెకండ్ కేసు తీసుకుందాం. ఈ సెకండ్ కేసు చూసారంటే ఇక్కడ మనకి నీడ్ 100 కేజెస్ అండి. నీడ్ 100 కేజెస్ కానీ అవైలబుల్ 1000 కేజెస్. ఇక్కడ ఏమండి అంటే నీడ్ అంటే బై చేయాలి. బై చేయడానికి ఎన్ని కావాలి మనకి? ఓన్లీ 100 కేజెస్. అంటే బై చేయడానికి మనకి తక్కువే కావాలి. కానీ అవైలబుల్ అంటే సెల్ చేసేవారు, సెల్ చేసే క్వాంటిటీ అనేది ఎక్కువ ఉన్నది. అంటే supply అనేది ఎక్కువ ఉన్నది, demand అనేది తక్కువ ఉన్నది. demand తక్కువ ఉండి supply అనేది ఎక్కువ ఉందనుకోండి, ప్రైస్ అనేది తగ్గుతుంది. అది ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, సేమ్ లాజిక్. ఇప్పుడు మార్కెట్లో 1000 కేజెస్ ఉన్నాయి, కానీ కొనడానికి ఆసక్తిగా ఉండేది 100 కేజెస్. అంటే ఇప్పుడు ఓన్లీ 100 కేజెస్ మనం సెల్ చేసామనుకోండి, మన దగ్గర ఇంకా 900 కేజెస్ మిగిలిపోతాయి. అలాంటప్పుడు సెల్లర్ ఏం ఆలోచిస్తాడు, మనకి ప్రైజ్ని తగ్గించైనా కొంచెం క్వాంటిటీని సెల్ చేసేయాలి అని ఆలోచిస్తాడు. అలాంటప్పుడు మనకి ప్రైజ్ అనేది తగ్గుతుంది. అంటే ఇక్కడ demand తక్కువ ఉంది, supply ఎక్కువ ఉంది, సో ప్రైస్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ demand supply కాన్సెప్ట్ మనకి మన స్టాక్ మార్కెట్లో స్టాక్కి ఎలా రిలేటెడ్ అవుతుంది అనేది చూద్దామండి. ఈ ఎగ్జాంపుల్లో మనం వై అనే కంపెనీ తీసుకుందాం. ఇది ఫస్ట్ కేసు, ఇది సెకండ్ కేసు అండి. ఈ ఫస్ట్ కేసులో need 1000 stocks but available 100 stocks. అంటే ఇక్కడ మనకి బై చేయడానికి demand, బై చేయడానికి అంటే నీడ్ అంటే 1000 కదండి. నీడ్ అంటే మనం బై చేయాలి. బై చేయడానికి మనకి 1000 క్వాంటిటీ కావాలి, అంటే 1000 స్టాక్స్ కావాలి. అంటే demand అనేది ఎక్కువ ఉంది, బై చేయవలసిన క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంది. కానీ అవైలబుల్ మనకి ఎన్ని ఉన్నాయండి? 100 ఉన్నాయి. అంటే supply సెల్లర్స్ సెల్ చేసే క్వాంటిటీ అనేది తక్కువ ఉన్నది, అంటే ప్రైస్ అనేది పెరుగుతుంది. ఇది ఫస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఈ సెకండ్ ఎగ్జాంపుల్లో నెక్స్ట్ సెకండ్ కేస్ అండి. Need 100 stocks but available 1000 stocks. అంటే అవసరమైనవి demand అనేది బై చేయాల్సింది తక్కువ ఉన్నది, supply సెల్లర్స్ అవైలబుల్ మనకి 1000 అంటే ఎక్కువ ఉన్నది. supply ఎక్కువ ఉండి demand అనేది తక్కువ ఉందనుకోండి, ప్రైస్ అనేది పడుతుంది, తగ్గుతుందండి.
ఓకే అండి, మనం ఇప్పుడు మీరు బై అండ్ సెల్ చేసినప్పుడు మీకు ఇలాంటిది ఒకటి కనిపిస్తుంది. ఇందులో మనం ఎగ్జాంపుల్గా చూద్దాము. ఈ బిడ్ యాస్క్ గురించి తెలుసుకుందామండి. బిడ్ అంటే బై చేసేవాళ్ళు, వాళ్ళు బై చేసే ప్రైస్కి బిడ్ చేయడం అండి. బై చేయడానికి బిడ్ చేయడం. యాస్క్ అంటే సెల్లర్స్, అంటే ఆల్రెడీ స్టాక్స్ అనేటివి హోల్లో ఉన్నవాళ్ళు, ఆల్రెడీ పొజిషన్ తీసుకున్న వాళ్ళు, హోల్లో ఉన్నవాళ్ళు సెల్ చేయడానికి ఈ ప్రైస్కి మేము సెల్ చేస్తాము అని చెప్పడం అండి. అంటే బిడ్ అంటే బయ్యర్స్, యాస్క్ అంటే సెల్లర్స్. బయ్యర్స్ అంటే demand చెప్పాము కదండి, సెల్లర్స్ అంటే supply. అంటే ఇప్పుడు ఇక్కడ టోటల్ క్వాంటిటీ అని ఉంది కదండి, ఇక్కడ చూడండి, ఈ రైట్ సైడ్ మనకి 28 lakhs ఉన్నది, లెఫ్ట్ సైడ్ 62 lakhs ఉన్నది. అంటే ఇక్కడ supply అనేది తక్కువ ఉంది, demand అనేది ఎక్కువ ఉంది. అంటే ఆటోమేటిక్గా ప్రైస్ అనేది పెరుగుతుంది, ప్రైస్ అనేది మనకి పెరుగుతుందండి. అంటే ఓన్లీ మీరు ఇక్కడ బిడ్ యాస్క్ క్వాంటిటీ చూసి బై అండ్ సెల్ చేయకూడదండి. ఇది ఒక్కటి చూసి బై అండ్ సెల్ చేస్తే మనం ప్రాఫిట్లు వస్తాయి అంటే అది రాంగ్ అండి. ఇది ఒక్కటి సక్సెస్ అయ్యేట్లుగా స్టాక్ మార్కెట్లో ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు, కానీ ఇది ఒక్కటే సక్సెస్ అవ్వదు. జస్ట్ ఇది మనకి ఓన్లీ supply అండ్ demand గురించి మాత్రం తెలుసుకోవడానికి మాత్రమే చెప్తున్నాను. ప్రైస్ ఎలా చేంజ్ అవుతుంది అని మాత్రమే తెలుసుకోవడానికి చెప్తున్నానండి. మీరు ఎంట్రీలు ఎగ్జిట్లు ప్రైస్ యాక్షన్ బేస్ కానీ ఇండికేటర్ బేస్ కానీ చేయండి. ఇండికేటర్ కంటే ప్రైస్ యాక్షన్ బెటర్గా ఉంటుంది. ప్రైస్ యాక్షన్ బెటర్ కాబట్టి ప్రైస్ యాక్షన్ బేస్ పైన చేయడానికి ట్రై చేయండి. మీరు ఇక్కడ చూసారంటే supply అనేది ఇంక్రీజ్ అయితే demand అనేది డిక్రీజ్ అవుతుంది, ప్రైస్ అనేది డిక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ supply అనేది డిక్రీజ్ అయితే demand అనేది ఇంక్రీజ్ అవుతుంది, ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే సింపుల్గా బయర్స్ ఇంక్రీజ్ అయ్యారంటే demand ఇంక్రీజ్ అవుతుంది, ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ సెల్లర్స్ ఇంక్రీజ్ అయ్యారంటే demand డిక్రీజ్ అవుతుంది, ప్రైస్ అనేది డిక్రీజ్ అవుతుందండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం? demand supply గురించి తెలుసుకున్నాం. demand పెరిగితే ప్రైస్ పెరుగుతుంది అన్నాం, supply పెరిగితే ప్రైస్ తగ్గుతుంది అన్నాం. ఇప్పుడు మనం ఈ demand supply ని ఏవి ఇంపాక్ట్ చేస్తాయి అది తెలుసుకుందామండి.
ఒక స్టాక్ ప్రైస్ని ఇంపాక్ట్ చేసే ఫ్యాక్టర్స్ ప్లస్ ఇవే మనకి డిమాండ్ని సప్లైని ఇంపాక్ట్ చేస్తాయి. First company performance. ఒక కంపెనీ పర్ఫార్మెన్స్ బెటర్గా ఉందనుకోండి, Profits బెటర్గా ఉన్నాయి, డెట్ తగ్గుతుంది. ఇలా ఉన్నప్పుడు ఎవరికైనా కానీ కంపెనీ గ్రోత్ ఉంది అనిపిస్తుంది. గ్రోత్ ఉంది అనిపిస్తే బై చేయడానికి ఎక్కువ ఆసక్తిగా ఉంటారు. బై చేయడానికి ఆసక్తిగా ఉన్నారంటే demand అనేది పెరుగుతుంది. ఇలాంటి వాటిల్లో సెల్ చేయడానికి తక్కువ మంది ఆసక్తిగా ఉంటారు. ఎందుకంటే కంపెనీ గ్రోత్ ఉంటుందని తెలుస్తుంది. గ్రోత్ ఉంటుందని తెలిసినప్పుడు సెల్ చేయడానికి తక్కువ మంది ఆసక్తిగా ఉంటారు. అంటే అందరూ హోల్డ్లో పెట్టుకోరండి. ఎందుకంటే ఒక్కొక్కరు టార్గెట్స్ ఒక్కో విధంగా ఉంటాయి కాబట్టి ఎవరెవరి టార్గెట్లో వాళ్ళు సెల్ చేసి ఎగ్జిట్ అవుతుంటారు. బెటర్ కంపెనీ బెటర్ పర్ఫార్మెన్స్ ఉంది అని అనిపించినప్పుడు బై చేసేవాళ్ళు పెరుగుతారు, అంటే demand అనేది పెరుగుతుంది. సెల్ చేసేవాళ్ళు తగ్గుతారు, అంటే supply అనేది తగ్గుతుంది. ఇలాంటప్పుడు ప్రైస్ అనేది పెరుగుతుంది. స్టాక్ కంపెనీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, డౌన్గా ఉంది, అలాంటప్పుడు బై చేయడానికి ఎవరు ఇష్టపడరు. చాలా కొద్ది మంది బై చేయడానికి ఇష్టపడతారు. ఎలాంటి వాళ్ళు అంటే కంపెనీ గురించి తెలియని వాళ్ళు, మార్కెట్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు, ప్రాపర్ నాలెడ్జ్ లేని వాళ్ళు బై చేయడానికి ఇష్టపడతారు. కానీ కంపెనీ గురించి, మార్కెట్ గురించి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు సెల్ చేస్తారండి. అంటే సెల్ చేసేవాళ్ళు పెరుగుతారు. ఎందుకు సెల్ చేసేవాళ్ళు పెరుగుతారంటే కంపెనీ పర్ఫార్మెన్స్ బాగాలేదు కాబట్టి ఎవరు కానీ హోల్డ్ చేయాలనుకోరు. అలాంటప్పుడు supply అనేది పెరుగుతుంది, సెల్ చేసేవాళ్ళు పెరుగుతారు, బై చేసేవాళ్ళు తగ్గుతారు, demand అనేది తగ్గుతుంది. demand తగ్గి supply పెరిగితే ప్రైస్ అనేది తగ్గుతుందండి. ప్రైస్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా economy factors, political announcements, global factors ఇవి కూడా ఇంపాక్ట్ చేస్తాయి. ఇవి మనకి పాజిటివ్గా ఉన్నాయనుకోండి, ఏదైనా ఒక స్టాక్ కానీ ఇండెసెస్కి కానీ పాజిటివ్గా ఉంటే ఒక స్టాక్ కానీ ఇండెసెస్ కానీ మనకి పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. అవే ఇవి మనకి నెగిటివ్గా ఉన్నాయనుకోండి, ఆ స్టాక్ కానీ ఇండెసెస్ కానీ మనకి తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది, అంటే ఫాలో అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. Plus fear and greed. Fear and greed ఉంటే కూడా మనకి స్టాక్లో చేంజెస్ వస్తాయి, అంటే supply డిమాండ్లో చేంజెస్ వస్తుంది. ఎందుకు చేంజెస్ వస్తుంది? గ్రీడ్ కొద్దిగా పెరుగుతుంటే ఇంకా స్టాక్ అనేది పెరిగిపోతుంది, ఆ ప్రాఫిట్లు మనం మిస్ అయిపోతాం అని బై చేయడం స్టార్ట్ చేస్తారు ఎక్కువ, అంటే demand అనేది పెరిగిపోతుంది. అదే స్టాక్ కొద్దిగా పడింది అనుకోండి, ఫియర్తో పడిపోతుంది అనేసి సెల్ చేయడం స్టార్ట్ చేస్తారు, అంటే supply అనేది పెరిగిపోతుంది. supply పెరిగిపోతే ప్రైస్ పడిపోతుంది.
demand పెరిగితే ప్రైస్ పెరుగుతుంది. ఈ విధంగా మనకి ఒక స్టాక్ ప్రైజు పెరుగుతుంది, తగ్గుతుందండి. ఇవేనా ఇంపాక్ట్ చేస్తాయంటే ఇవి మాత్రమే కాదండి, ఇంకా చాలా ఉంటాయి మనకి. అవన్నీ మనం డిస్కస్ చేయలేదు. మేజర్గా మీకు ఒక స్టాక్ అనేది ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది అని ఒక చిన్న క్లారిటీ కోసం ఈ వీడియో చేయడం జరిగిందండి.